హలో, హాయ్, నమస్తే అండి. అందరు బాగున్నారా? నేను మీ హారికని. ఈరోజు మనం ఒక కథ చెప్పుకుందాం. సీతమ్మ హనుమకి చెప్పిన పురాణంలోని ఒక కథ ఇది. ఒక బోయవాడు ఒకరోజు అడవికి వేటకు వెళ్ళాడు. ఒక పులి అతనిని తిందామని వెంట తరిమితే అతను పరిగెట్టుకు వెళ్ళి దగ్గరలో ఉన్న ఓ చెట్టు ఎక్కాడు. ఆ చెట్టు మీద ఒక ఎలుగుబంటి ఉంది. చెట్టు కింద ఉన్న పులి, ఎలుగా, మనం జంతువులం, వాడు మనిషి, వాడిని కిందకు నెట్టు, నేను తినేస్తా అని అన్నది పులి. అప్పుడు ఆ ఎలుగుబంటి, అతను నా ఇంటికి వచ్చిన అతిథి, నేను నువ్వు చెప్పినట్లు చెయ్యను అని అన్నది. ఈలోగా ఆ బోయవాడు నిద్ర వస్తుంది అంటే, నువ్వు పడుకో, నేను కాపలా ఉంటాను అన్నది ఆ ఎలుగుబంటి. అతను నిద్రపోయాడు. తర్వాత బోయవాడు నిద్రలేచాక, నువ్వు కాపలా ఉండు, నేను నిద్రపోతాను అని ఎలుగుబంటి నిద్రపోయింది. అప్పుడు కింద ఉన్న పులి, ఓరి మానవా, మేము జంతువులం, నేను వెళ్ళిపోయాక ఆ ఎలుగుబంటి నిన్ను తినేస్తుంది, అందుకే దాన్ని కిందకు తోసేయి, నేను తినేసి వెళ్ళిపోతాను అని అన్నది. వెంటనే ఆ బోయవాడు పడుకున్న ఎలుగుబంటిని కిందకు తోసేశాడు. అది కింద పడకుండా ఒక కొమ్మను పట్టుకుని పైకి వెళ్ళింది. చూశావా, మానవులను నమ్మకూడదు అంటే వినలేదు. ఆశ్రయం ఇచ్చిన నిన్నే చంపాలని చూశాడు వాడు. వాడిని తింటాను, కిందకి నెట్టేయి వాడిని అన్నది పులి. వాడు నాకు కీడు చేయాలని చూసిన నేను అతనికి ఎన్నటికీ కీడు చేయను, వాడు నా అతిథి అని ఎలుగుబంటి చెప్పింది. ఒక ఎలుగుబంటే అలా అన్నప్పుడు నేను మనిషిని హనుమా, ఈ రాక్షస స్త్రీలు నన్ను హింసించారని నేను వారికి కీడు ఎలా చేస్తాను అని సీతమ్మ హనుమతో చెప్పింది.